Hello friends, welcome back to our channel. ఈ రోజుల్లో చాలామంది మంచి ఆదాయం కోసం వ్యవసాయాన్ని మార్గంగా మలుచుకుంటున్నారు. సొంతంగా ఏదో ఒక వ్యాపారాన్ని ప్రారంభించి మంచి ఆదాయాన్ని సంపాదించాలని భావిస్తున్నారు. సులభంగా మంచి ఆదాయ వనరు కోసం చూస్తున్న వారికి బిర్యానీ ఆకులను సాగు చేయడం ఉత్తమమైన వ్యాపార ఆలోచనగా ఉంది. ఇందుకోసం అవసరమైనదల్లా సాగు చేసేందుకు భూమి. ఈ సాగును ముందుకు తీసుకువెళ్ళడానికి కేంద్ర ప్రభుత్వం కూడా సాయం అందిస్తోంది. గరిష్టంగా ముప్పై శాతం వరకు రైతుకు ప్రోత్సాహకంగా సబ్సిడీ అందుతోంది. ఒక్కో మొక్కపై ఏడాదికి దాదాపు ఐదు వేల రూపాయల వరకు ఆదాయం పొందొచ్చని ఔషధ బోర్డు అధికారులు చెబుతున్నారు. అంటే ఎవరైనా రైతు కనీసం వంద మొక్కలను నాటినట్లయితే వారు ప్రతి ఏటా మంచి ఆదాయాన్ని పొందొచ్చు. అన్ని రకాల వంటకాలు, మసాలా దినుసుల్లో ప్రధానంగా వినియోగించే బిర్యానీ ఆకులకు డిమాండ్ తగ్గేదేలే అన్నట్లు ఉంటుంది. బిర్యానీ ఆకులను రైతులు సొంతంగా మార్కెటింగ్ కూడా చేయొచ్చు. వారు బిర్యానీ దినుసులతో కూడిన సెట్లను తయారు చేసుకుని సమీప మార్కెట్లలో హోల్సేల్, రిటైల్ వ్యాపారులకు నేరుగా అమ్మడం ద్వారా కూడా మంచి ఆదాయాన్ని పొందొచ్చు. అలాగే మునగ సాగు రైతుల్లో బాగా ప్రాచుర్యం పొందిన వ్యవసాయ వ్యాపార మార్గాలలో ఒకటి. ఇది ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే మొక్కగా పరిగణించబడుతోంది. మునగ ఆకు, కాయలు, చెట్టు తొక్క కూడా ఔషధ గుణాలున్న పదార్థాలుగా విస్తృతంగా వినియోగించబడుతోంది. దీనివల్ల మార్కెట్లో గణనీయమైన డిమాండ్ ఉంది. తక్కువ నీటి వనరులు ఉండే ప్రాంతాల్లో కూడా ఈ మొక్కను సులభంగా సాగు చేయొచ్చు. డ్రమ్ స్టిక్ సాగు మొదలు పెట్టేందుకు ఎక్కువ పెట్టుబడి కూడా అవసరం లేదు. ఒక ఎకరా భూమిలో సుమారు ఆరు వందల మొక్కలు నాటొచ్చు. ఒక్క మొక్క సంవత్సరానికి కనీసం రెండు వందల నుంచి మూడు వందల కాయలను ఇస్తుంది. మార్కెట్లో ఒక కిలో మునగ నలభై నుంచి వంద రూపాయల వరకు ధర లభిస్తోంది. ఈ లెక్కను చూస్తే రైతులు ఏడాదికి ఏకకాల పంట కాకుండా వరుసగా ఫలించే మొక్క కావడంతో రైతులకు వరుస ఆదాయం ఉంటుంది. ప్రస్తుతం మునగపై ప్రాసెసింగ్ ఇండస్ట్రీల డిమాండ్ కూడా పెరుగుతోంది. మునగ పొడి, సూప్ మిక్స్, ఆరోగ్య పానీయాల తయారీలో దీని వినియోగం అధికమవుతోంది. ఈ ఉత్పత్తులను తయారు చేసి నేరుగా మార్కెటింగ్ చేయడం ద్వారా రైతులు మరింత లాభాలు పొందొచ్చు. అలాగే మునగ సాగుకు సంబంధించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు శిక్షణ కార్యక్రమాలు, సబ్సిడీలు కూడా అందిస్తున్నాయి. ఈ వ్యాపారాన్ని చేపట్టాలనుకునే వారు సమీప వ్యవసాయ శాఖ అధికారులను సంప్రదించి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. మార్కెట్లో మునగకు గల స్థిర డిమాండ్, తక్కువ నిర్వహణ ఖర్చులు, అధిక ఆదాయం వంటి అంశాలు ఈ వ్యాపారాన్ని చాలామంది రైతులకు ఆదాయదాయకంగా మారుస్తూ ఉన్నాయి. ఇటువంటి ప్రత్యామ్నాయ వ్యవసాయ ఆలోచనలు గ్రామీణ యువతకు కొత్త ఆదాయ మార్గాలు చూపించగలవు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.